Praise Lord. దేవుడు మిమ్మను దీవించుగాక. ఈ దినపు వాగ్దానము, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. యెషయా గ్రంథము నలభై మూడు పంతొమ్మిదో వచనము. ఆయన మన జీవితంలో నూతన కార్యములు చేయనై ఉన్నాడు. నూతన క్రియ ఆయన చేయబో చేయనై ఉన్నాడు. ఆయనకు మనం ఇష్టలుగా ఉండి ఆయన కొరకు జీవిస్తే ఆయన చేయలేనిదేదీ లేదు. ఆయన మనకొక నూతన కార్యమును ఆయన చేయటానికి ఇష్టపడుతున్నాడు. దేవుడి వాక్యము మన వినికిడిలో ఆశీర్వదించుగాక. ఆమేన్.